ఈనాడు ఈటీవీ అధినేత పద్మవిభూషణ్ మాన్యశ్రీ చెరుకూరి రామోజీరావు గొప్ప మానవతావాదని, పేదలు శ్రమజీవుల పక్షాన కలంతో పోరాడిన అక్షర యోధుడని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు స్థానిక రాష్ట్ర కార్యాలయంలో జరిగిన రామోజీ సంస్మరణ సభలో కొనియాడారు. రెక్కాడితే కాని డొక్కాడని సాధారణ మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన రామోజీ కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అన్నట్లు వ్యాపార, మీడియా, సినిమా రంగాల్లో రామోజీ గ్రూప్ సంస్థల పేరిట అంచెలంచెలుగా ఎదిగి ఉన్నత శిఖరాలను అధిరోహించారన్నారు. ప్రపంచంలోని అద్భుతమైన రామోజీ ఫిలిం సిటీని నిర్మించి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డును సాధించారన్నారు. రాష్ట్ర యువజన అధ్యక్షులు కుమ్మర క్రాంతికుమార్ మాట్లాడుతూ అణగారిన వర్గాల ప్రజలైన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల సంక్షేమం, అభివృద్ధి కోసం తన ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రత్యేక శీర్షికల ద్వారా ఎంతగానో కృషి చేశారన్నారు. మీడియా, సినిమా రంగాల్లో తనకు తానే సాటని నిరూపించుకున్నారన్నారు. గుంటూరు జిల్లా అధ్యక్షులు పారేపల్లి మహేష్ మాట్లాడుతూ దేశంలోని అనేక భాషల్లో ఈటీవీ ఛానళ్లను స్థాపించి ప్రత్యేక అంశాల శీర్షికలతో జనరంజక కార్యక్రమాలతో అన్ని వర్గాల ప్రజలందరినీ అలరించారన్నారు. ప్రియా ఫుడ్స్, కళాంజలి వంటి సంస్థల ద్వారా ఆహార, వస్త్ర వ్యాపారాలను కూడా దిగ్విజయంగా నిర్వహించారన్నారు. మీడియా, సినిమా రంగాల ద్వారా తెలుగు భాషకు ఎనలేని సేవలు అందించారన్నారు. ముందుగా కీర్తిశేషులు రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి జోహార్లు తెలుపుతూ ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సంస్మరణ సభలో జిల్లా కోఆర్డినేటర్ స్వాతిగౌడ్, రాష్ట్ర నాయకులు శివరాం బాబాజీ, తెర్లి మోహన్ రావు, ఉడత శ్రీనివాసరావు, తిరువీధుల కిరణ్, అలా శివాజీ యాదవ్, జయలక్ష్మి, సూర్యప్రకాష్, గోపి, యోగి తదితరులు ఘనంగా నివాళులర్పించారు.